మైరా. అగో అమ్మ, అగో ఆయన స్పీడ్ చేస్తాడు కదా, ఆయన అయితే పోటీ పెట్టుకొని చేస్తాడు తెలుసా? అగో అగో, ఆయన గ్రీన్ కలర్ దానికి పోటీ పెట్టేస్తాం.
అట్లనే ఉండాలిరా మరి. తెలుసు, అట్లా చేస్తేనే కదా మరి ఆడాలి ఆడాలనిపిస్తుంది. గేమ్ అంటేనే స్పోర్టివ్ స్పిరిట్తో ఆడాలి. చెయ్యాలి చెయ్యాలి అని ఆడాలి. పక్కన వాళ్ళని గుద్దాలి, పక్కన వాళ్ళని తొక్కాలి అని కాదు. బాగా చెయ్యాలి, నేను బాగా నేర్చుకోవాలని ఆడాలి. అప్పుడే మంచిగా చేయలేస్తారు.
అమ్మా, నీకు తెలుసా, డీజే సాంగ్స్ నాకు ఎంత ఇష్టం తెలుసా?
అందుకేనా మొన్న ట్రైన్ డ్యాన్స్ మస్తు డ్యాన్స్ వేసినావు?
జస్ట్ ఫన్నీ మా, just funny. You know what is the funny meaning? అంటే నవ్వు. అమ్మ చూడు. సౌండ్.
వాళ్ళ మధ్యలంగా సానిగాడికి కష్టం అవుతుంది.